ఒకప్పుడు ప్రతి ఇంటి ముందు తులసి కోట తప్పనిసరిగా ఉండేది. తులసిని దేవతలా పూజించేవారు. కానీ ఈనాటి మారిన యుగంలో అప్పుడు అమ్మమ్మలు చెప్పిన ఆరోగ్య రహస్యాలు కూడా మరుగున పడిపోతున్నాయి. ఈ కథ ఓ అలాంటి సంప్రదాయం గురించి చెబుతున్న కథ. విజయనగరం జిల్లాలోని సిరిపురం అనే ఊరిలో సీతమ్మ అనే వృద్ధురాలు ఉండేది. ఆమె ఇల్లు ఎంత చిన్నదైనా ముందు భాగంలో ఒక పెద్ద తులసి కోట ఉండేది. అది నా తల్లిదండ్రుల నుంచి వచ్చిన వారసత్వం అని ఆమె గర్వంగా చెప్పుకునేది. ప్రతిరోజు ఉదయం ఆమె తులసి దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేసి కొంచెం తులసి ఆకులు నూరుకొని తాగేది. తులసిని నీళ్ళల్లో వేసుకొని దైవార్చన చేసేది. ఒకరోజు ఆమె మనవరాలు లత సీతమ్మను చూసి నవ్వింది. అమ్మమ్మ, ఇదేంటి? మేము హోటల్ టీ తాగుతాము, నువ్వు మాత్రం తులసి నీళ్లు తాగుతున్నావ్ అని అడిగింది. సీతమ్మ చిరునవ్వుతో ఇలా చెప్పింది. లతమ్మ, హోటల్ టీ కంటే ఇది వేల రెట్లు మంచిది. తులసి నీళ్లు తాగితే జలుబు రాదు, ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఇల్లు తులసి కోటతో ఉంటే వాతావరణం శుభ్రంగా ఉంటుంది. మనం ఈ తులసిని దేవతలా పూజిస్తాము అని చెప్పింది. అమ్మమ్మ మాటలు వినిపించుకోకుండా లత రోజు ఫ్రిడ్జ్ నీళ్లు, కూల్ డ్రింక్స్ తాగుతుండేది. ఒకసారి ఆమెకు తీవ్రమైన జలుబు వచ్చింది. మందులు వాడినా తగ్గలేదు. అప్పుడే అమ్మమ్మ తులసి ఆకుల కషాయం ఇచ్చింది. తులసి ఆకుల కషాయం తాగగానే కేవలం 2 రోజుల్లోనే ఆమె కోలుకుంది. నిజంగా తులసి చాలా అద్భుతమే చేసింది అని లత ఆశ్చర్యపోయింది. నేటి యువత తులసిని కేవలం అలంకార మొక్కగా చూస్తోంది. ఇంటి ముందర తులసి కోటలు తగ్గిపోతున్నాయి. ఫ్లాట్లు, అపార్ట్మెంట్లలో, బహుళ అంతస్తు భవనాల్లో ఈ సంప్రదాయం కనుమరుగైపోతుంది. లత ఇప్పుడు తన ఇంట్లోనూ తులసి మొక్కను పెంచడం ప్రారంభించింది. అమ్మమ్మ చెప్పిన సంప్రదాయాల్లో ఎంతటి తెలివైన ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయో అని అర్థం చేసుకుంది. ఇప్పుడు మనం మర్చిపోతున్న సంప్రదాయాలు నిజంగా ఎంతో విలువైనవే. ఆరోగ్యం, సంపద, శుభ వాతావరణం ఇవన్నీ మన పూర్వీకుల జ్ఞానానికి ప్రతీకలు. తులసి మొక్క మన ఇంట్లో ఉంటే అది మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దేవతలా పూజించదగ్గ తులసిని మళ్ళీ మన జీవితాల్లోకి తీసుకురావాలంటే మనమే ముందుకు రావాలి.
మరి మీ ఇంట్లో తులసి మొక్క ఉందా? ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్, అలాగే మీ మిత్రులతో షేర్ చేసి తులసి యొక్క ప్రాముఖ్యతను మళ్ళీ గుర్తు చేద్దాం. మీ అమ్మమ్మ నాయనమ్మలు ఏ సంప్రదాయాన్ని మీకు నేర్పారు? కామెంట్లో చెప్పండి.